నేను మాస్క్ మ్యాన్ని, బిగ్ బాస్ షోలో ఉన్న జిక్ మాస్క్ మ్యాన్ని, గుండు బాస్ని. నాకందరూ ఓటేయండి, నాకు ఓటేయండి, లేదంటే పీక నొక్కేస్తా. నేనంతే, నేను ఇలాగే ఉంటా. నేను మాస్క్ మ్యాన్, నేను ఇలాగే చేస్తా, నేను ఇలాగే ఆడతా, నేను ఇలాగే ఉంటా. నా ఆట ఎలా ఉంది? Mask man.
హా, చూశారు కదా, ఇదన్నమాట పరిస్థితి. ఇంక ఈ బిగ్ బాస్ షో, ఇంకా మనం ఈ బిగ్ బాస్ షోలో చూసుకున్నట్టయితే ఇలా ఉందన్నమాట అందరి ఆట పరిస్థితి. అంటే మన మాస్క్ మ్యాన్ ఉన్నాడు, ఇంకా అతను అయితే అబ్బా బాబా అయ్యి బాబాయ్ ఆ గుండు బాస్ అతను అతను ఎర్రగా తీయేస్తున్నాడు అంతే. ఒక రకంగా భయపెట్టేస్తాడు, ఒక రకంగా ఎమోషన్ చేస్తాడు, ఒక రకంగా చూస్తే మళ్ళీ కాసేపు కామెడీ చేస్తాడు. అబ్బో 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 ఎన్ని కలర్ ఆయన. ఇంకా ముఖ్యంగా చెప్పుకోవాల్సింది సుమన్ శెట్టి అన్న. ఇంకా సుమన్ శెట్టి గారి గురించి అయితే అసలు ఎందుకులేండి, అదొక అతను చూడగానే అందరికీ కామెడీ సెన్స్ అనేది వస్తుంది అనమాట. కానీ ఈ బిగ్ బాస్ షోలో అతను కామెడీ చేయకపోయినా అతను ఏంటంటే సింపతిగా అనమాట. అంటే సింపతి కాదనుకోండి, అతను అమాయకుడిలాగా కొంచెం స్లోగానే డల్గానే, ఎందుకంటే ఇదివరలాగా అతని ఫిట్నెస్ లేదు, పైగా ఏజ్ కూడా కాస్త ఎక్కువైపోయింది కదా. అప్పుడు ఎప్పుడు ట్వంటీ ఇయర్స్ బ్యాక్ అయితే అతను ఫిట్గా ఉండేవాడు. ఎట్లేదన్నా ఒక పదేళ్ళ క్రితమైనా చూసుకుంటే కాస్త ఎట్ట ఒకట బెటర్ అనిపించేది. కానీ ఇప్పుడు పదేళ్ళు కూడా దాటిపోయినాయి కాబట్టి ఇంకా అతనిది ఆట కూడా కాస్త కష్టం ఉంది. ఇంకా మిగతా వాళ్ళు చూసుకుంటే ఇంకా అందరూ బాగానే ఆడుతున్నారు. ఇంకా ముఖ్యంగా చెప్పుకోవాల్సింది ప్రియా, డాక్టర్ పాప. ఇంక ఈ డాక్టర్ పాప అయితే అబ్బా మరీ దారుణంగా ఆడుతుంది భయ. డబ్బ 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 అని అరుస్తూ ఉంటుంది. దమ్ము డిజైన్ క్రాచ్ చేసింది అరవడంలో. ఇంకా చూద్దాం, డాక్టర్ పాప మీద అయితే నెగిటివ్ ట్రోల్ అయితే ఎక్కువైపోతుంది. ఇంకా నాకు తెలిసి నాకు ఎందుకో డాక్టర్ పాపే బయటకు వచ్చే ఛాన్సులు ఉన్నాయి. ఇంకా మిగతా వాళ్ళు ఒక ఇద్దరు పవన్ కళ్యాణ్లు ఉన్నారు, ఒకరు డెమోన్ పవను, ఇంకొకడు ఆర్మీ పవను. ఇంక వీళ్ళిద్దరు అయితే ఇంకా పాపం ట్రై చేస్తున్నారు రీతి చౌదరిని. ఇంకా చౌదరి పాప అయితే పడిందంటే మాత్రం ఇంకా చౌదరి పాపతో మంచి రొమాంటిక్ లవ్ సీన్ లేక, కానీ చౌదరి పాప ఇద్దరిని కవర్ చేస్తుంది కాస్త. కానీ ఎవరితో రొమాన్స్ చేస్తుందని వెయిటింగ్ చేస్తున్నా. ఒక రకంగా డెమోన్ పవన్తో రొమాంటిక్గా పోయింది, కానీ కొద్దిగా కట్ అయిపోతుంది అనమాట. ముద్దు సీన్ వరకు ఓకే, కానీ ముద్దులు పెట్టుకోవడం కట్ అయిపోతుంది. ఇంకా ఇద్దరు కలిసి ముద్దు సీన్లు ఎప్పుడైతే ఉంటాయో ఇంకా అప్పుడే ఖచ్చితంగా ఇంకా ఒక్కసారిగా బిగ్ బాస్ ఎక్కడికో పోద్ది. ఇంకా దయచేసి రీతు పాపకు చెప్పేది ఒకటే, చౌదరి పాప చౌదరి పాప నీకే పాప చెప్పేది, రొమాన్స్ చేయి పాప, ముద్దు పెట్టే పాప, ఎన్ని రోజులు డ్రామా చేస్తావు, ఒకటే డ్రామా పాప నువ్వా? నువ్వు చౌదరి పాపవా, డ్రామా పాపవా, నువ్వు రీతు పాపవా, రీటా పాపవా, ఏం అర్థం కావట్లే. బిగ్ బాస్ షో బయట ఒక రకంగా ఉంటావు, షోలో ఇంకో రకంగా ఉంటావు. ఎందుకు ఈ డ్రామా, ఎవరి కోసం ఈ డ్రామా పాప? పెట్టు, నీలో ఉన్న టాలెంట్ మొత్తాన్ని బయట పెట్టు, లేదంటే మళ్ళీ మాస్క్ వేస్తాయి. ఇప్పుడు వేసుకోమంటావా వేసుకోమంటావా మాస్క్ చెప్పు.
కాబట్టి ఇంకా చౌదరి పాప అయితే కాస్త రొమాంటిక్ సీన్లు బాగానే ఉన్నాయి. ఇంకొద్దిగా రొమాంటిక్ డోస్ పెంచి నువ్వు నువ్వు ఎవరి గురించి ఆలోచించద్దు, నీ మైండ్ నువ్వే అందు నీదే ఆలోచించు. ఇంకోటి ఏంటంటే నెక్స్ట్ మన ఉంది కదా, ఎవరో పేరు, నేను కూడా ప్రేమలో పడ్డాను కాబట్టి ఆయన గుర్తురాదు ఆమె పాప, అదే తనూజ బెంగళూరు పాప. కాబట్టి ఇంకా బెంగళూరు బాలిక ఉంది. ఈ బెంగళూరు బాలిక కాన కాస్త ఆట కొద్దిగా స్పీడ్ పెంచిందంటే ఇంకా కొంచెం బాగుంటుంది. కానీ పర్లే స్పీడే. ఇంకా అందరి గురించి అందరూ బాగానే ఆడుతున్నారు. కానీ ప్రజెంట్ నామినేషన్లు అయితే ఒక ఏడు మంది పడ్డారన్నమాట. ఈ ఏడు మందిలు పడ్డారు. కానీ దీంట్లో నాకు తెలిసి ఇంకా ప్రియాంక పాప బయటకు వచ్చే ఛాన్సులు ఉన్నాయి. అంటే వీళ్ళు ఈ మాస్క్ మ్యాన్ కానీ, ఈ మర్యాద మనీష్ అనే అతను కానీ, ఈ భరణి గారు కానీ, సుమన్ శెట్టి కానీ అందరూ, అంటే ఈ ప్రియాంక పాప ఈమె కూడా పడింది. ఇంకా చూద్దాం ఇంకా ఎవరేమవుద్దో. కాబట్టి ఇంకా టైం కూడా లేదు, మీరు ఎవరికి ఓటు వేయాలో.